మరి చిరంజీవికి చాలా ప్రాధాన్యత ఇస్తున్నారు ఢిల్లీ బీజేపీ పెద్దలని వార్తలైతే చక్కర్లు కొడుతున్నాయి. మొత్తంగా ఢిల్లీ నుంచి తెలుగు రాష్ట్రాలు గల్లీల వరకు ఇదే చర్చ అయితే జరుగుతోస్తోంది. మరి దేశంలోని అత్యున్నత పురస్కారమైన పద్మ విభూషణ్ ని ప్రకటించింది బీజేపీ. అలాగే ఇప్పుడు యూపీ నుంచి చిరంజీవిని ఎమ్మెల్యే కోటాలో రాజ్యసభకు పంపే ఆలోచన అయితే చేస్తోంది అన్న వార్తల నేపథ్యంలో ఇదే చర్చ వాడివేడిగా సాగుతోంది. మరి ఇదే ఇష్యూకి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి సాంబశివరావుని తెలుసుకుందాం. సాంబశివరావు, మరి చిరంజీవికి ఢిల్లీ పెద్దలు గాలం వేస్తున్నారు, చాలా మెగా ప్లాన్ లో ఢిల్లీ పెద్దలు ఉన్నారని తెలుస్తోంది. మరి జనసేనతో బీజేపీ ఇకపై ఎలా ఉండబోతోంది? మరి చిరంజీవిని స్టార్ క్యాంపైనర్ గా అలాగే క్రౌడ్ పుల్లర్ గా బీజేపీ భావిస్తోంది కాబట్టి ఖచ్చితంగా చిరంజీవిని ఆకర్షించే ప్రయత్నాలు ఇప్పుడు బీజేపీ చేస్తోంది అన్నదానికి చిరంజీవి ఎంతవరకు దానికి రెస్పాండ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి?
देखिए, ये
ఖచ్చితంగా మీరు చెప్పినట్లుగా గత కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే ఖచ్చితంగా చిరంజీవికి బీజేపీ గాలం వేస్తుందనే చెప్పాలి. ఎందుకంటే గతంలో జరిగినటువంటి ఏపీ ఒక ప్రోగ్రామ్ లో కూడా ప్రధాని మోడీ ముఖ్య అతిథిగా ఆ చిరంజీవిని కూడా ఆహ్వానించడం జరిగింది. ఆ పక్కన జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పటికీ కూడా ఆ చిరంజీవితో అత్యంత సన్నిహితంగా కూడా ఆ ప్రధాని నరేంద్ర మోడీ మెలిగారు. దానికి తోడుగా మొన్న జరిగినటువంటి అయోధ్య రామ మందిరం ప్రతిష్టప్పుడు కూడా, ప్రాణ ప్రతిష్టప్పుడు కూడా చిరంజీవికి ప్రత్యేక ఆహ్వానం ఇచ్చినటువంటి ఆ పరిస్థితి చూసాం. ఒక పక్క తెలంగాణ ముఖ్యమంత్రి అక్కడ లేరు, అదేవిధంగా ఏపీ ముఖ్యమంత్రి లేరు, కానీ చిరంజీవికి సంబంధించినటువంటి కుటుంబం మొత్తం కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ప్రత్యేకంగా కూడా ఆహ్వానించారు. అయితే ఈ మొత్తం ఎపిసోడ్ చూస్తే మాత్రం ఆ చిరంజీవికి ఆ బీజేపీ గాలం వేస్తుందా, చిరంజీవిని బీజేపీ ఆహ్వానిస్తుందా, బీజేపీ ఆహ్వానించి ముందుకు తీసుకెళ్లే విధంగా అటు ఏపీలో గానీ తెలంగాణలో గానీ ఆ చిరంజీవిని పార్టీలోకి ఆహ్వానించి ముందుకు తీసుకెళ్లే విధంగా ముందుకెళ్తున్నారనే అనుమానాలు అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతం మరి అంటే రాజకీయ పరిణామాలు చూసుకున్నట్లయితే ఇప్పటికే పవన్ కళ్యాణ్ రెండు వేల పద్నాలుగు పద్నాలుగు ఎన్నికలప్పుడు టీడీపీ బీజేపీ పొత్తులో ముందుకెళ్లారు. ఆ తర్వాత ఒంటరిగా పోటీ చేసినప్పటికీ, బీజేపీతో కలిసి పోటీ చేసినప్పటికీ మళ్ళీ జనసేన పార్టీ కంప్లీట్ గా కూడా బీజేపీతో ఆ పొత్తు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితిని మనం ప్రత్యక్షంగా చూసాం. అదేవిధంగా ఇప్పుడు ఆ ప్రస్తుతం ఆ రాష్ట్ర పరిస్థితుల్లో, రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఆ పవన్ కళ్యాణ్ ప్రస్తుతం ఆ టీడీపీతో పొత్తులో వెళ్తున్నటువంటి పరిస్థితి. దానికి తోడుగా ఆ పవన్ కళ్యాణ్ బీజేపీ టీడీపీ మూడు కలిసి ప్రయత్నం పోటీ చేయడానికి పవన్ కళ్యాణ్ మధ్యవర్తిత్వం వహిస్తూ తీవ్రంగా ప్రయత్నాలు కూడా చేస్తా ఉన్నారు. ఇదే తరుణంలో బీజేపీ పార్టీ పూర్తిగా ఆ చిరంజీవికి ప్రాధాన్యత ఇస్తున్నారు. ప్రాధాన్యత ఇవ్వడం కాకుండా ప్రతి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పిలవటం, ఆయన దగ్గరికి తీసుకోవడం, అదేవిధంగా ఆయనకున్నటువంటి గ్రాఫ్ ని యూజ్ చేసుకోవాలి, ఖచ్చితంగా అతని గాలం వేసి ఆ బీజేపీలోకి తీసుకురావాలని మాత్రం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి ఢిల్లీ పెద్దలు కూడా కొంత ఆ సమావేశమై ఈ విషయంపై మాట్లాడుకున్నట్లుగా కూడా ఆ తెలుస్తా ఉంది. అయితే మరి ఇక్కడ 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 గమనించాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయి. ఎందుకంటే గతంలో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు చిరంజీవి ఆ ప్రజారాజ్యం పార్టీ పెట్టారు. ప్రజారాజ్యం పెట్టి పార్టీ పెట్టిన తర్వాత దాన్ని జనసేనలో ప్రజారాజ్యం పార్టీ పెట్టిన తర్వాత దాన్ని కాంగ్రెస్ లో విలీనం చేశారు. ఆ తర్వాత ఆ రాష్ట్రం విడిపోయింది. రాష్ట్రం విడిపోయినాక కొన్ని రోజులు కాంగ్రెస్ లో కొనసాగారు. కాంగ్రెస్ లో కొనసాగినాక పూర్తిగా కూడా ఆయన మొదట ఎప్పుడైతే పార్టీ పెట్టారో అప్పుడు సినిమాలకు దూరం అయ్యారు. సినిమాలకు దూరం అయ్యి తర్వాత ఎప్పుడైతే మళ్ళీ పార్టీ నుంచి బయటికి రావడం, అదేవిధంగా కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం, ఆ తర్వాత ఆయన పార్టీ నుంచి బయటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన పూర్తి కూడా ఇప్పుడు ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎప్పుడైతే ఆయన సినిమా ఇండస్ట్రీకి వచ్చాడో ఆ తర్వాత పవన్ కళ్యాణ్ జనసేన ఆయన ఓన్ గా పెట్టినప్పటికీ కొంత వాళ్ళిద్దరి మధ్య ఆ పవన్ కళ్యాణ్ కి చిరంజీవికి మధ్య పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టినప్పుడు కొంత గ్యాప్ వచ్చినప్పటికీ తర్వాత ఆ జరిగిన పరిణామాలు రీత్యా మళ్ళీ తమ్ముడికి సపోర్ట్ చేస్తూ ముందుకెళ్లారు తప్పితే ఎక్కడ కూడా జనసేనకి సపోర్ట్ చేస్తాను కానీ నేను వేరే పార్టీకి వెళ్తాను కానీ పార్టీలో ఉంటాను కానీ ఆయన ఎక్కడ కూడా ప్రస్తావన చేయలేదు.
ఎస్
ఎందుకంటే ఆయన రాజకీయాలకి, ఎందుకంటే జరిగిన పరిణామాల రీత్యా అప్పుడు జరిగినటువంటి ప్రజారాజ్యం పార్టీ అప్పుడు కొంతమంది పార్టీలోకి రావటం, అంతా బయటికి వెళ్ళటం, అప్పుడు చాలా అతనికి ఉన్నటువంటి ఆ మెగాస్టార్ ఇమేజ్ లో ఆ రాజకీయంగా కొంత దెబ్బతినటం, అందులో పార్టీకి వచ్చిన వాళ్ళే బయటికి వెళ్ళి మళ్ళీ బయటికి వెళ్ళి కొంత ఆరోపణలు చేయటం, ఇవన్నీ కూడా ఆయన ఇవన్నీ కూడా ఆయన మనసు నొచ్చుకోవడమే కాకుండా తర్వాత పార్టీ తీసేసిన తర్వాత కూడా చిరంజీవి కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. సినిమాలు వేరు, రాజకీయం వేరు. రాజకీయంలో మనం రాణించాలంటే చాలా నేర్చుకోవాలి. అక్కడ సినిమాలు సినిమాల్లో నటిస్తాం, రాజకీయాల్లో మాత్రం పూర్తిగా రాజకీయాలు చేయాలి. అక్కడ రాజకీయాలు చేస్తేనే మనం నిలబడగలుగుతాం తప్పితే మనస్ఫూర్తిగా ఒక ఒక మంచి పని చేయడానికి ముందుకెళ్తే మాత్రం రాజకీయాలకు పనికిరామని చెప్పేసి కూడా అప్పుడు చిరంజీవి చెప్పడం జరిగింది.
ఎస్ సాంబశివరావు సాంబశివరావు మీరు అన్నట్టుగా చిరంజీవి చాలా నిర్లిప్తత వ్యక్తం చేశారు రాజకీయాల పట్ల.
దానికి తోడుగా.
అప్పుడు ఒక